హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. ప్రభుత్వ పెన్షనర్లకు ఈకేవైసీ ధృవీకరణ చేయించుకోవాలని విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సానే రామ్మోహన్ రావు విజ్ఞప్తి చేశారు. విశ్రాంతి ఉద్యోగుల సంఘ సమావేశం సంఘ అధ్యక్షుడు సారే రామ్మోహన్ రావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా రామ్మోహన్ రావు మాట్లాడుతూ ప్రభుత్వ పెన్షనర్లు ఈకేవైసీ ధృవీకరణ చేయించుకోవాలని, ఇందుకు పెన్షనర్లు తమ Aadhaar card, C P F M S I D number, ఆధార్కు link అయిన మొబైల్, ఇంటి నెంబర్, అడ్రస్ తీసుకుని సబ్ ట్రెజరీ అధికారిని కలవాలని కోరారు. వీరులపాడు మండలాల పరిధిలోని ప్రభుత్వ పెన్షన్లు తప్పకుండా ఈకేవైసీ ధృవీకరణ కంచికచర్ల ఎస్టీఓ ద్వారా చేయించుకోవాలని కోరారు. సిఎఫ్ఎంఎస్ నెంబర్ వివరాల కొరకు సంఘ కార్యాలయంలో సంప్రదించాలని అన్నారు. ఈ సమావేశంలో సంఘ కార్యదర్శి ముండ్లపాటి పోతరాజు, ట్రెజరర్ చలసాని నాగేశ్వరరావు, పెద్దినీడి కోటేశ్వరరావు, సిహెచ్ స్వర్ణలత, బివి సర్వేశ్వరరావు, షేక్ జానిమియాలు పాల్గొన్నారు. సో ఫ్రెండ్స్, ప్రభుత్వ పెన్షన్లందరూ ఈకేవైసీ ధృవీకరణ చేయించుకోవాలి. ఈకేవైసీ ధృవీకరణ చేయించుకోవడానికి పెన్షనర్లకు Aadhaar card, C F M S I D number, Aadhaar link అయిన మొబైలు, ఇంటి నెంబర్, అడ్రస్ తీసుకుని ట్రెజరీ ఆఫీస్లో అయితే చేసుకోవాలని తెలుపుతున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.